హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తు బాప్తిస్మం పొందిన తర్వాత దేవుని ఆత్మ పావురం వలె ఆయన మీదికి దిగివచ్చెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నాను అని ఒక స్వరం ఆకాశం నుండి సెలవిచ్చెను. యేసుక్రీస్తు అపవాది చేత శోధింపబడుటకు దేవుని ఆత్మ వలన ఆయన అరణ్యంలోనికి కొనిపోబడెను. అక్కడ యేసుక్రీస్తు 40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన తర్వాత ఆయన ఆకలిగొన్నాడు. ఆ టైంలో శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుము అనెను. అందుకు యేసు, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదుగాని దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించును అని వాక్యంలో రాయబడి ఉన్నది అనెను. అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయన నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దూకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనా రాతికి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని రాయబడి ఉన్నది అని యేసుతో చెప్పెను. అందుకు యేసు, ప్రభువైన నీ దేవుని శోధింపవలదని మరి ఒక చోట రాయబడి ఉన్నది అని అపవాదితో చెప్పెను. మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదికి ఆయనను తోడుకొని పోయి ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపించి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటినన్నిటినీ నీకిచ్చేదనని ఆయనతో చెప్పెను. అప్పుడు యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వాక్యంలో రాయబడి ఉన్నది అనెను. అంతటా అపవాది ఆయనను విడిచిపోగా దేవదూతలు వచ్చి యేసుక్రీస్తుకు పరిచర్య చేసిరి. ఇశ్రాయేలు ప్రజలు ఈజిప్టు బానిసత్వంలో నుండి విడుదల పొంది వాగ్దాన దేశం కొరకు 40 సంవత్సరాలు అరణ్యంలో ప్రయాణం చేశారు. ఈ 40 సంవత్సరాల ప్రయాణ కాలంలో వారు దేవుని పట్ల చూపించిన అవిధేయతను బట్టి వారిలో 20 ఏళ్లు మొదలుకొని అంతకు పైవయసు గల వారందరూ మరణించారు. అయితే వారి తరువాతి తరమైన ప్రజలు మాత్రం వాగ్దాన దేశాన్ని చేరుకోగలిగారు. అలా ఈ రెండవ తరం వారు మరికొన్ని దినాలలో వాగ్దాన దేశంలో చేరుతారు అన్నప్పుడు మోషే వారికి 3 ప్రసంగాల ద్వారా తమ చరిత్రను తెలియజేశాడు. మోషే ఈ రెండవ తరం వారికి చేసిన ప్రసంగాలనే ద్వితీయోపదేశకాండము అని అంటారు. ద్వితీయోపదేశము అంటే రెండవసారి ఉపదేశించడం అని అర్థం. 40 సంవత్సరాల పాటు కొన్ని లక్షల మంది ప్రజలు అరణ్యంలో బ్రతకగలిగారు అంటే అది కేవలం ఆహారం వలన మాత్రమే కాక వారు తమ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట ప్రకారం ఆయన ఎక్కడ నడవమంటే అక్కడ నడిచారు, ఎక్కడ నిలవమంటే అక్కడ నిలిచారు. అందువల్లనే వారికి ఈ ప్రయాణం సాధ్యమైంది. నేల వారికి ఆహారాన్ని అందించలేనంతకాలం ఆయన ఆకాశం నుండి వారికి మన్నాను కురిపించాడు. మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదుగాని దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించును అని యేసుక్రీస్తు ఉదహరించిన ఈ వాక్యం ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 3వ వచనంలో ఉంటుంది.
ఇశ్రాయేలు ప్రజలు రెఫీదీము అనే ప్రాంతంలో ఉన్నప్పుడు వాళ్ళకి త్రాగడానికి నీళ్లు లేవు. అలా ఇశ్రాయేలు ప్రజలు చేసిన వాదాన్ని బట్టి, యెహోవా మన మధ్య ఉన్నాడో లేడో అని వారు ఆయనను శోధించుటను బట్టి ఆ చోటికి మస్సా అని మెరీబా అని పేర్లు పెట్టబడ్డాయి. అంతటా అపవాది దేవాలయ శిఖరమున ఆయన నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దూకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును అని రాయబడి ఉన్నది అని యేసుతో చెప్పెను. మోషే ఈ రెండవ తరం వారితో మాట్లాడుతూ ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 16వ వచనంలో, మీరు మస్సాలో మీ దేవుడైన యెహోవాను శోధించినట్లు ఆయనను శోధింపకూడదు అని సెలవిచ్చెను. అపవాది వాక్యాన్ని తప్పుగా వక్రీకరిస్తూ ఆయనను దూకమని శోధించినప్పుడు దేవుని శోధించకూడదు అనే వాక్యం ద్వారా అపవాదిని ఎదిరించాడు. మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదికి ఆయనను తోడుకొని పోయి ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపించి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటినన్నిటినీ నీకిచ్చేదనని ఆయనతో చెప్పెను. అప్పుడు యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని మోషే ద్వారా దేవుడు సెలవిచ్చిన వాక్యాన్ని బట్టి ఆయన అపవాదిని ఎదిరించెను. ఇదే ఇవాల్టి మన వీడియో. శోధనను జయించడానికి యేసుక్రీస్తు ఉపయోగించిన 3 వాక్యాలు అరణ్య ప్రయాణంలో రెండవ తరం వారికి దేవుడిచ్చిన ఆజ్ఞలు. యేసుక్రీస్తు చేసిన మొదటి బోధ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.